Indian cricket team fans Champions Trophy విజయాన్ని ఇప్పట్లో మర్చిపోలేరు. ఆ గెలిపించిన మత్తు అలాంటిది మరి. ఎందుకంటే పుష్కర కాలం దీనికోసం వేచి చూశారు క్రికెట్ వీరాభిమానుడు. మధ్యలో మూడుసార్లు వరల్డ్ కప్ అందినట్టే అంది చేజారిపోయింది. రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్ అయితే ఆస్ట్రేలియా చేతిలో చివరి అడుగులో బోల్తా పడింది మన టీం. దాన్ని మర్చిపోవడానికి అభిమానులకు చాలా సమయం పట్టింది. ఇక గత ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో పాకిస్తాన్ ముంగట అనుకోకుండా చతికిల పడింది భారత్. ఎన్ని ఎదురు దెబ్బల తర్వాత వచ్చిన విజయం కావడంతో ఛాంపియన్స్ ట్రోఫీ గెలుపును ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు అభిమానులు. పైగా బోనస్ కింద గతేడాది టీ ట్వంటీ వరల్డ్ కప్ కూడా గెలిచారు మన వాళ్ళు. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది, కానీ ఈ విజయం వెనక victory Venkatesh, super star Mahesh Babu ఏం చేశారు? అసలు ఛాంపియన్స్ ట్రోఫీకి వెంకీ Mahesh కు ఏంటి సంబంధం అని బుర్రలు బద్దలు కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ రోజుల్లో సోషల్ మీడియాలో వస్తున్న మీమ్స్ అలా ఉన్నాయి మరి. అయినా మీమ్స్కు లాజిక్తో పనేముంది, మ్యాటర్ ఉంటే చాలు, ఎక్కడి నుండైనా ఎక్కడికైనా కనెక్ట్ చేస్తారు. ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు మీమర్స్. ఇప్పుడు టూ థౌజండ్ థర్టీన్లో ఎంఎస్ ధోని క్యాప్టెన్సీలో ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచారు టీమిండియా. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకు రోహిత్ క్యాప్టెన్సీలో ఇది సాధ్యపడింది. ఇక్కడే అసలు లాజిక్ ఉంది. ఇండియా ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన సంవత్సరం రెండు వేల పదమూడు. ఆ సంవత్సరం సంక్రాంతికి విడుదలైన సినిమా సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. అందులో హీరోలు వెంకటేష్, మహేష్ బాబు. మళ్ళీ పన్నెండేళ్ల తర్వాత ఈ సినిమాను రీ రిలీజ్ చేశారు దర్శక నిర్మాతలు. అంటే పుష్కర కాలం తర్వాత అనమాట. సరిగ్గా ఈ సినిమా మళ్ళీ విడుదలైన సమయంలోనే ఇండియా మళ్ళీ ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచింది. దాంతో ఇదే లాజిక్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు మహేష్ వెంకటేష్ అభిమానులు. ఏం టైమింగ్ గురు, అప్పుడు చిన్నోడు పెద్దోడు వచ్చారు, ఇండియాకు కప్పు వచ్చింది. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత చిన్నోడు పెద్దోడు వచ్చారు, టీమిండియాకు మరోసారి ఛాంపియన్స్ ట్రోఫీ వచ్చింది. ఇది కదా లాజిక్ అంటే అంటున్నారు. వినడానికి సిల్లీగా అనిపించినా నవ్వుకోవడానికి మాత్రం బాగానే ఉంది కదా. అందుకే టీమిండియా ఛాంపియన్స్ ట్రోఫీ గెలవడం వెనక చిన్నోడు పెద్దోడు హస్తం కూడా ఉంది అంటున్నారు ఫ్యాన్స్. అందుకే చెప్తున్నాను, కొన్నిసార్లు లాజిక్స్ లేకున్నా జస్ట్ చిన్న మ్యాటర్ ఉంటే చాలు మీమ్స్ అదిరిపోవడానికి. ఇదిగో ఇలాంటి అదిరిపోయే మీమ్స్ మనకు దర్శనమిస్తూ ఉంటాయి.